హాయ్ అండి, నమస్తే. నేను మీ Sirisha. Welcome to Alanati Ruchulu. ఈరోజు మన ఛానల్లో కేక్ చేశానండి. ఎన్నో కేక్స్ చేసుకుంటూ ఉంటాం కదా, సో కేక్స్ అన్నిట్లో స్పెషల్ అంటే ఏంటంటే హనీ కేక్. ఈ హనీ కేక్ అంటే పిల్లలకి చాలా ఇష్టము, ఎందుకంటే జామ్ ఉంటుంది, కొంచెం కలర్ఫుల్గా ఉంటుంది. సో ఈ హనీ కేక్ని చాలా బాగా ఇష్టపడతారు. సో ఆ హనీ కేక్ని ఎలా చేయాలో పూర్తిగా ఫుల్గా ఈ వీడియో చూసేయండి. సో వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా నేనైతే కేక్ మౌల్ తీసుకున్నాను. కేక్ మౌల్ లేకపోతే ఒక బౌల్ అయినా తీసుకోండి. ఇందులో ఆయిల్ అప్లై చేసేసి బటర్ పేపర్ యాడ్ చేస్తున్నానండి. బటర్ పేపర్ వేసేసుకొని ఒక పక్కన పెట్టేసుకుందాము. ఒక బౌల్ తీసుకొని అందులో హాఫ్ కప్పు పెరుగు వేసుకుంటున్నాను. హాఫ్ కప్పు షుగర్ వేసుకుంటున్నాను. పావు కప్పు ఆయిల్ అండి, ఇది రిఫైన్డ్ సన్ఫ్లవర్ ఆయిల్. ఆయిల్ బదులు బటర్ అయినా వేసుకోవచ్చు. హాఫ్ స్పూన్ వెనిలా ఎసెన్స్ వేసుకుంటున్నాను. వెనిలా ఎసెన్స్ లేదు అంటే యాలకుల పొడైనా వేసుకోవచ్చు. ఇవన్నీ బాగా కలిసిపోయేలాగా విస్క్ తీసుకొని బాగా బీట్ చేసుకోవాలి. లేదంటే ఒక ఫైవ్ మినిట్స్ ఆగైనా ఇలా కలుపుకుంటే సరిపోతుంది, ఎందుకంటే షుగర్ అంతా బాగా మెల్ట్ అయిపోవాలి. చూడండి, బాగా కలిసిపోయింది కదా, క్రీమీ టెక్స్చర్ వచ్చింది కదా. సో ఇప్పుడు మనం మైదా పిండి తీసుకుందాము. ఒక కప్పు మైదా పిండి, మిల్క్ పౌడర్ ఒక టూ స్పూన్స్ అండి. మిల్క్ పౌడర్ అయితే పూర్తిగా ఆప్షనల్, టేస్టీగా ఉండడం కోసం నేను అది యాడ్ చేస్తున్నాను, జల్లించుకుంటున్నాను అది. ఇందులోనే ఒక వన్ స్పూన్ బేకింగ్ పౌడర్ వేసుకుంటున్నాను. హాఫ్ స్పూన్ బేకింగ్ సోడా వేసుకోవాలి. వేసుకొని అన్నీ బాగా కలిసిపోయేలాగా ఒకే డైరెక్షన్లో కలుపుకోవాలి. బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఒక హాఫ్ కప్పు పాలు పోసుకుంటున్నాను. హాఫ్ కప్పు కరెక్ట్గా సరిపోతాయి. ఇవి పాలు పోసుకున్న తర్వాత కూడా ఒకే డైరెక్షన్లో కలుపుకోవాలన్నమాట. మీరు దేంతో కలిపినా ఒకేలాగా కలుపుకోవాలి.
సో రెడీ అయిపోయింది కదా, బాగా కలిసిపోయింది కదా. ఇప్పుడు ఈ కేక్ మౌల్లో ఇదంతా వేసేసుకుందామండి. ఈ టెక్స్ట్ అంతా వేసేసుకొని ట్యాప్ చేసుకోవాలి. ట్యాప్ చేసుకుని ఇదైతే నేను ప్రీ హీట్ చేశానండి. ఒక టెన్ మినిట్స్ ముందే వేడి చేశాను. ఇందులో ఒక స్టాండ్ పెట్టుకొని ఒక కప్పు పెట్టేసుకున్నాను. కేక్ మౌల్ పెట్టేసుకొని మూత పెట్టేసుకోవాలి. ట్వంటీ ఫైవ్ నుండి థర్టీ మినిట్స్ ఉండాలండి ఇది. సో నేను ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత చూస్తున్నాను. వావ్, చూడండి చక్కగా చాలా బాగా వచ్చింది కదా. సో ఇప్పుడు టూత్ పిక్ తీసుకొని జస్ట్ అలాగా లోపలికి నొక్కితే అంటుకోకుండా రావాలన్నమాట. చూడండి ఏం అంటుకోలేదు కదా. సో కేక్ అయితే రెడీ అయిపోయింది. నేను స్టవ్ ఆఫ్ చేసేసి పూర్తిగా చల్లారబెట్టాలి ఇది. ఇప్పుడు దీనికి షుగర్ సిరప్ కావాలి. అందుకోసం టూ స్పూన్స్ షుగర్ వేసుకొని ఒక హాఫ్ కప్ వాటర్ పోసుకొని గులాబ్ జామ్కి మనం షుగర్ సిరప్ ఎలా చేసుకుంటామో సేమ్ అలానే చేసుకోవాలి. కొంచెం షుగర్ సరిపోతే సరిపోతుందండి, మనకి ఎక్కువ ఏ పాకం అవసరం లేదు. ఇది కూడా పూర్తిగా చల్లారిపోవాలి. సో కేక్ అయితే చల్లారిపోయింది. నేనైతే తీసేస్తున్నాను. చాక్తో చుట్టూ అంచులంతా కదిలిస్తున్నాను కేక్ ఈజీగా రావడం కోసం. డిమోల్డ్ చేస్తున్నానండి ప్లేట్ పెట్టుకొని. మనం జస్ట్ అలా అనగానే వచ్చేస్తుందండి, ఎందుకంటే బటర్ పేపర్ కూడా వేసాము, ఆయిల్ కూడా అప్లై చేసాం కాబట్టి ఈజీగా వచ్చేస్తుంది. బటర్ పేపర్ కూడా తీసేసుకొని సో కేక్ అయితే తిప్పేసుకుందాము. చూడండి ఎంత స్పాంజీగా వచ్చింది కదా, చాలా బాగా వస్తుందండి కేక్, చాలా బాగుంటుంది. దీనికైతే చిన్న చిన్న హోల్స్ పెట్టుకుంటే మనం షుగర్ సిరప్ అప్లై చేస్తాం కాబట్టి లోపలికి బాగా పోయేటాగా మనం హోల్స్ పెట్టుకోవాలి. చూడండి ఎంత స్పాంజీగా ఉందో. ఇది షుగర్ సిరప్ చల్ల చల్లారిపోయింది. ఇందులో ఒక టూ స్పూన్స్ హనీ కలుపుకోవాలి. టూ స్పూన్స్ హనీ కలుపుకోవాలి. దీన్ని మనం కేక్కి అప్లై చేసుకోవాలి. మొత్తం అప్లై చేయొద్దండి, చూసుకొని అప్లై చేయండి. మరీ ఎక్కువ వేసేసామంటే అది బాగా ఊడిపోతుంది. అదే ప్యాన్లో ఒక టూ స్పూన్స్ జామ్ వేసుకొని దీంట్లో ఏ వాటర్ అవసరం లేదండి, వేడికి అదే కరిగిపోతుంది. వన్ స్పూన్ మాత్రం హనీ వేసుకోవాలి. హనీ వేసుకొని మీడియం ఫ్లేమ్ పెట్టుకొని బాగా ఇది కరిగిపోయేలాగా కలుపుకోవాలి. ఇది రెడీ అయిపోయింది. ఇంక స్టవ్ ఆఫ్ చేసేసుకొని కేక్ ఉంది కదండి, కేక్ మీద అప్లై చేసుకొని మొత్తం పైనంతా పూసేస్తున్నాను. మీకు ఇంకొంచెం కావాలన్నా చుట్టూ కావాలన్నా కూడా పూసుకోవచ్చు. మొత్తం అప్లై చేసేస్తున్నాను జామ్ అంతా. చాలా బాగుంది కదండి, చాలా చాలా బాగుంటుందండి. ఇది ఎండు కొబ్బరి పొడండి, మిక్సీకి వేసేసాను. ఎండు కొబ్బరి ఎండు కొబ్బరి కాంబినేషన్ చాలా బాగుంటుంది. అది మీ ఇష్టం అండి, చుట్టూ అన్నా వేసుకోవచ్చు, మొత్తం అన్నా వేసుకోవచ్చు. నాకైతే మొత్తం వేసుకోవడం ఇష్టం, అందుకే వేసేస్తున్నాను. సో ఇవి పీసెస్ పీసెస్గా కట్ చేసుకొని రెడీ చేసేసుకోవడమే. హనీ కేక్ అండి, yummy yummy tasty honey cake, చాలా బాగుంటుంది. మీరు ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది, అంత బాగుంటుందన్నమాట. ఇంట్లో ఇలా హ్యాపీగా, ఎలాగో సమ్మరే కాబట్టి పిల్లలు ఇట్లా అడుగుతూ ఉంటారు కదా, మనం ఇంట్లోనే హ్యాపీగా చేసి పెట్టామంటే చాలా ఇష్టంగా తింటారు. సో మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. Thank you for watching.